రైట్ అనిల్, అట్లాగే ఏంటి జనరల్గా రెడ్ బుక్ చుట్టూతా నారా లోకేష్ చుట్టూతే ఎక్కువ వివాదం ఇది కొనసాగినట్లుంది. జనరల్గా మరి గత 5 సంవత్సరాల్లో 19 నుంచి కావచ్చు లేదా 14 నుంచి కావచ్చు, అదే లోకేష్ గారి పైన పప్పు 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 అని చెప్పని విపరీతంగా ట్రోల్స్ చేసి విపరీతంగా మాట్లాడినటువంటి నేతలు ఇప్పుడు ఆ డయాస్ మీద ఉన్నటువంటి నేతలు అందరూ. మరి అదే మరి ఈరోజు లోకేష్ గారి చేతిలో ఉన్నటువంటి రెడ్ బుక్ను చూపించి వామ్మో మమ్మల్ని భయపెడుతున్నారు, వాయో మమ్మల్ని భయపెడుతున్నారు, వామ్మో లోకేష్ మమ్మల్ని వెంటబడుతున్నాడు, వామ్మో లోకేష్ అరాచకం చేస్తున్నాడు, వామ్మో లోకేష్ మమ్మల్ని దాడి చేస్తున్నాడని ఎందుకు అంత భయపడిపోయేటువంటి పరిస్థితి ఎందుకు కనపడుతూ ఉంది? మరి why not 175 అన్నారు, మరి why not 175 ఎటుపోయిందో తెలియదు. మరి అందరూ కలిసి కూటమిలో అందరూ కలిసి గుంపులు గుంపులుగా వస్తున్నారు, అందరూ రాండి, నా ఎంట్రిక కూడా పీకలేరు అని చెప్పని చెప్పారు. మరి ఆ ఎంట్రికలు ఎటుపోయినాయి, మరి ఇది ఎటుపోయింది, అది ఎటుపోయింది, ఎందుకు ఇంత భయాన్ని చూపిస్తున్నారు, ఎందుకు అంత భయం పడుతున్నటువంటి పరిస్థితి? మరి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏమన్నా కేడర్ అంతా ఏమన్నా ఆ రెడ్ బుక్ ఎక్కడుంది బయటికి తీయండి లోకేష్ గారు, ఇంతవరకు మీరు బయటికి తీయలేదు, దాన్ని వాడండి, వాళ్ళ సంగతి చూడండి అని వాళ్ళు అంటున్నారు. ఇక్కడ ఏమన్నా రెడ్ బుక్ తీయకి తీసారు వామ్మో అని చెప్పి వీళ్ళు కంగారు పడుతున్నారు. ఏంటి అసలు ఎందుకు లోకేష్ చుట్టూతా రాజకీయాన్ని ఎందుకు చేయాలనుకుంటున్నారు ఏంటి?
అంటే ఒక విషయం కనిపెడతా ఉంది సార్, మొన్నటి వరకు హేళన చేశారు, ఈరోజు ఆయన చూసే భయపడతా ఉన్నారు. నారా లోకేష్ అనే విషయానికి వస్తే ఖచ్చితంగా యువగళం పాదయాత్ర సందర్భంగా ఈ రెడ్ బుక్ అనే అంశం కూడా తెరపైకి ఆయన తేవడం జరిగింది. అంటే 5 ఏళ్ల పరిపాలనలో వైసీపీకి అనుబంధంగా పనిచేసిన అనేక మంది వ్యక్తులు, ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, లేదంటే పార్టీలో ఉండి తన రాజకీయంగా ఇతర పార్టీ నేతలు వేధించిన వ్యక్తుల యొక్క అందరి వివరాలు ఇందులో ఉన్నాయంటే ఆ రోజు ఆయన ఆ రెడ్ బుక్ని ప్రదర్శించారు. ఆ తర్వాత ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రెడ్ బుక్ సెంట్రిక్గానే మొత్తం రాజకీయ వ్యవహారం నడుపుతా ఉంది అధికార విపక్షాల మధ్య సార్. అయితే జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెప్తా ఉన్నారు, ఇంటా బయట ఎక్కడికి వెళ్ళాను, అది రాష్ట్రం ఢిల్లీ అయినా. లోకేష్ ఒక రెడ్ బుక్ను సృష్టించారు. ఆ రెడ్ బుక్ ఆధారంగానే రాష్ట్రంలో పోలీసు యంత్రాంగం పనిచేస్తూ ఉంది. గల్లీ లెవెల్లో కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఇంకా నేతలు అలాంటి బుక్కులు తయారు చేసి పరిపాలన సాగిస్తున్నారు, విధ్వంసం సృష్టిస్తున్నారు. కానీ ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఒకటే అడుగుతుంది లోకేష్ని, ఏదైతే రెడ్ బుక్ ఎందుకు అమలు చేయటం లేదని వాళ్ళు వేదన వ్యక్తం చేస్తున్నారు తెలుగుదేశం పార్టీ కేడర్ నారా లోకేష్ పట్ల. ఎందుకంటే నిజంగా ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీ నేతలు శ్రేణులు ఎంతగా ఇబ్బందులు పడ్డారో అనేక అంశాలు అవన్నీ ఉన్నాయి, వాటన్నిటిలో మాట్లాడే సమయం కూడా సరిపోదు. కానీ రెడ్ బుక్ ద్వారా ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని భావించిన ఇంతవరకు రెడ్ బుక్కు సంబంధించి ఒక్కటంటే ఒక్కటి కూడా చర్య ఎక్కడ జరిగినట్లు కానీ దాని దాఖలాలు అయితే కనిపించకపోయినా YCP మాత్రం పదే పదే రెడ్ బుక్ని ఒకటి హైలైట్ చేయడం, రెండు లోకేష్ సెంట్రిక్గా రాజకీయం చేయాలనే చూసే ప్రయత్నం జరుగుతూ ఉంది.
Okay,
ఒకటైతే వాస్తవం, ఎవరైతే అసమర్థుడు అన్నారో అతడే ఇవాళ సమర్థుడిగా ప్రతిపక్ష పార్టీ వాళ్ళు మళ్ళీ లోకేష్ ప్రత్యర్థులుగా ఉన్నటువంటి వైసీపీ నేతలు చూస్తున్న పరిస్థితి మనకు చాలా క్లియర్గా కనిపిస్తూ ఉంది.
right
అంటే లోకేష్ యొక్క శక్తి సామర్థ్యాలపైన ఒకవైపు భయం కనిపిస్తూ ఉంది, మరొక వైపు ఆందోళన కూడా వ్యక్తం చేస్తారు సార్. వీటన్నిటిని పక్కన పెట్టి అసలు నిజంగా రాష్ట్రంలో రెడ్ బుక్ అమలు అవుతుందా అంటే ఎక్కడా దాఖలాలు లేవు అనేది అధికార పార్టీలో ఉన్నటువంటి క్యాడర్ చెప్తున్న మాటలు. ఎందుకంటే మమ్మల్ని వేధించిన వ్యక్తులు ఇంకా మమ్మల్ని అవహేళన చేస్తూ ఇబ్బందులు పెడుతున్నా మా నాయకుడు సమన్వయం పాటించాలి, న్యాయం ఉండాలి, ధర్మం ఉండాలంటూ కూడా మాకు సూచిస్తా ఉన్నారు.
Right
ఇది ఎలా సాధ్యం అంటూ కూడా వాళ్ళు ఒకవైపు తలలు పట్టుకొని కొట్టుకుంటుంటే మరొక వైపు ఈ రెడ్ బుక్ చుట్టూ కూడా రాజకీయాన్ని నడుపుతా ఉన్నారు.
right Anil, right, thank you.